Hello friends, Brahmamudi serial July 23rd ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో స్వప్న వాళ్ళ పాపకి బర్త్డే చేయాలనుకుంటారు కదా, ఆ బర్త్డేకి రేవతిని పిలవాలని అనుకుంటుంది కావ్య. అండ్ అలాగే రేవతి వాళ్ళ ఆయన్ని రుద్రాణి చూస్తుంది కదా. అయితే రాహుల్ అడుగుతాడు, ఇది మన కార్యమేనా అంటూ దానికి సలహా ఇచ్చింది నేనే అని రుద్రాణి బయటపడింది. అంటే ఆవిడ బయటికి వెళ్ళడానికి కారణం రుద్రాణి అనమాట. అండ్ ఈరోజు ఆ విషయాన్ని కావ్య రాజుకు చెప్తుంది అనమాట. అంటే రేవతి గురించి, వాళ్ళ అత్తకి ఉన్న కూతురు గురించి చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోతాం. కావ్య ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర అటు ఇటు నడుస్తూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రాజు వచ్చి కళావతి గారు హాయ్ అండి అంటే తనేం పలకదనమాట. పలకపోయేసరికి అసలు కళావతి గారు మీకు బుద్ధి లేదండి, ఒక పక్క అప్పు సేఫ్ అయింది, మరో పక్క మీ అక్క కూతురు బర్త్డే పార్టీ ఉంది, కానీ మీరు ఇంకా ఏదో ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్లు బాధపడుతున్నారు అని అంటాడు. దాంతో కావ్య, రామ్ గారు నేను ఆలోచించేది మా అత్తయ్య గారి గురించి అంటుంది. అయ్యో అమ్మకేమైంది అంటాడు రాజు అయోమయంగా. ఆవిడకి ఒక కూతురు ఉందండి, ఇద్దరికి గొడవ అయ్యి ఆ అమ్మాయి ఇంటికి దూరం అయింది, అది అత్తయ్య మనసులో చెరగరాని గాయంగా మిగిలిపోయింది అని రేవతి తాలూకా మొత్తం గతాన్ని మనకి ఏదైతే చూపించారో అదంతా రాజుకు చెప్తుంది. కావ్య చెప్పే మాటలకు రాజు కూడా షాక్ అవుతాడు. ఏంటి అమ్మ కూతురుందా, తన ఇంట్లోంచి వెళ్ళిపోయిందా అంటూనే గతం మొత్తం తెలుసుకుని, ఏంటి అమ్మ కూతురు మన రేవతి అక్క, వాళ్ళిద్దరి మధ్య ఇంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉంది, అది తెలియకుండా నేను తనతో వరుసలు కల్పేసుకుని అక్క అంటున్నానా, చూసారా కళావతి గారు దేవుడు ఎన్ని చిత్రాలు చేస్తున్నాడు అని అంటాడు రాజు. అందుకే కదా రామ్ గారు మనం ఇప్పుడు ఒక పని చేయాలి అని అంటుంది కావ్య. ఏంటండి అంటాడు రాజు. మన ఇద్దరం వాళ్ళిద్దరిని కలపాలి అని అంటుంది కావ్య. అది కాదు కళావతి గారు, రేవతి అక్కని చూడటం కూడా అమ్మకి ఇష్టం లేదు కదా, ఎలా కలపాలి అని అంటాడు రాజు. కానీ రేవతి గారికి ఇష్టం ఉంది, పాపం ఇన్నేళ్లుగా అమ్మకు దూరంగా ఉండేసరికి రేవతి గారు ఎప్పుడెప్పుడు అమ్మని కలుస్తారని ఆశపడుతున్నారు అని ఆశపడుతున్నారు రేవతి గారు అని కావ్య అంటుంది. అయితే ఇంకేం ఎలాగో ఇంట్లో ఫంక్షన్ ఉంది, రేవతి అక్క కూడా సిటీలోనే ఉంది కదా, పిలిచేద్దాం అని అంటాడు రాజు. లేదు రామ్ గారు, నేను పిలిచినా మీరు పిలిచినా రాదు, మనసులో ఎంత రావాలని ఉన్నా అమ్మ పిలిస్తేనే రావాలి అనుకుంటున్నారు రేవతి గారు అని రేవతి ఉద్దేశం కావ్య రాజుకు చెప్తుంది. అప్పుడు రాజు ఒక సెటైర్ వేస్తాడు. మీ ఆడవాళ్ళతో వచ్చే సమస్య ఏదండి కళావతి గారు, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటారు, అది ఎలా జరుగుతుంది, సరే ఒక పని చేయండి అని చెప్పి ఆమె చెవిలో ఒక సలహా ఇస్తాడు రాజు. సూపర్ అంటుంది కావ్య. అలానే చేద్దామని ఇద్దరు ఫిక్స్ అవుతారు. ఇంకోవైపు రేవతి భర్త జగదీష్ని ఫాలో చేస్తూ రుద్రాణి రాహుల్ కారులో రేవతి ఉండే బస్తీకి వెళ్తారు. జగదీష్ కారు ఆపి సందులోకి వెళ్ళగానే రాహుల్ కూడా కారు ఆపుతాడు. వెనక రుద్రాణితో, మమ్మీ నిజంగానే వీళ్ళు మన బంధువులా అంటే చెప్పాను కదరా, అంటే మన ఇంట్లో వాళ్ళు ఇలాంటి బస్తీలు ఎందుకుంటారు మమ్మీ అంటాడు రాహుల్. రాహుల్ అలా అడగగానే ఇదంతా మన కార్యమేరా, ఆ రోజు రేవతికి ఇచ్చిన సలహా వల్ల ఇదంతా జరిగింది, అది ఇక్కడ బతుకుతుంది, పద వెళ్దాం, అది ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఆ రేవతి వాళ్ళు ఇక్కడే ఇదే ఊర్లో ఉండటం మనకు మంచిది కాదు, ఇక్కడే ఉంటే ఏదో ఒక రోజు ఆ ఇంటికి దగ్గర అవ్వచ్చు, ఇక్కడ కూడా లేకుండా చేయాలంటే మనం రేవతిని కళ్ళారా చూడాలి, ఇప్పుడు అతన్ని చూసాం కదా వాళ్ళు ఇక్కడే ఉంటారు, మనం వెళ్ళిపోదాం పద అంటే లేదు నేను తనని కళ్ళారా చూడాలి, పద వెళ్దామని కారు దిగుతుంది. రాహుల్ కూడా కారు దిగి రుద్రాణితో పాటు నడుస్తాడు. సరిగ్గా అప్పుడే మన స్వరాజ్ వాళ్ళ అమ్మతో కలిసి కాసేపు గడిపే వాళ్ళ అమ్మతో అడుగుతాడు, అమ్మ నేను కాసేపు వరుణ్ గారితో ఆడుకొని వస్తాను అంటే, లేదమ్మా ఇప్పుడే వద్దు అన్నం తిని వెళ్దుగానంటే, ఇంకా అన్నం అవ్వలేదు కదమ్మా అంటే, సరే నాన్న అని పంపించేసింది రేవతి. ఇంకోవైపు రాహుల్ రుద్రాణి మాట్లాడుకునే సమయానికి జగదీష్ సందు చివరకు వెళ్ళిపోతాడు. ఆ వెనకే రుద్రాణి వాళ్ళకి ఫాలో అవ్వడానికి టైం పడుతుంది. ఈలోపే జగదీష్ ఇంటికి వెళ్తాడు. అప్పటికే జగదీష్ కోసం ఆనందంగా ఎదురు చూస్తున్న రేవతి అతడు రాగానే అతను హగ్ చేసుకుని, ఏమండి నేను మా అమ్మని చూశాను, మా అమ్మ మన బాబును ప్రేమగా దగ్గరకు తీసుకుంది అని తను చూసింది మొత్తం వాళ్ళ ఆయనకి చెప్తుంది. నువ్వు చెప్పేది వింటుంటే చాలా ఆనందంగా ఉంది రేవతి, నేను ఇంత ఆనందంగా చూసి ఎంతకాలం అయిందో అంటాడు జగదీష్. అయితే రేవతి మాట్లాడటం మొదలుపెట్టిన క్షణంలోనే మన పురుగులు ఉన్నారు కదా, రుద్రాణి రాహుల్ చాటుకు వాళ్ళ మాటలు వినడానికి ఒక కిటికీ దగ్గరికి వెళ్తారు. అయినా మొన్న బామ్మగారు వచ్చినప్పుడు బయట తలుపు నుంచి రాజు చూసినప్పుడు కిటికీలు మనకేం చూపించలేదు. కరెక్ట్గా వీళ్ళకి వచ్చేసరికి కిటికీ చూపించారు. అంటే ఏంటి మన సెట్టింగ్ అలా తయారు చేసి షూటింగ్ సీరియల్ షూటింగ్ అలా తయారు చేశారు అనుకుంటున్నాను నేను. ఇంకా మన బాబుని అమ్మ తీసుకుంటే చాలు అని రేవతి మాట్లాడి మొదలు వీళ్ళు వింటూ ఉంటారు కదా, మన బాబుని మా అమ్మ దగ్గర తీసుకుంటే చాలు, నన్ను క్షమించకపోయినా పర్వాలేదు, ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని అంటుంది వాళ్ళ ఆయనతో రేవతి. ఆ మాటలే రుద్రాణి రాహుల్ చెవుల్లో పడతాయి. నిజానికి రేవతి చివరి మాటలే వాళ్ళు వినడంతో అపర్ణాదేవి వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళకి తెలియలేదనమాట, చివరిలో వచ్చి విన్నారు కాబట్టి. ఇంకోవైపు అదే సమయానికి దుగ్గిరాల వారి ఇంట్లో రాజ్ కావ్య కలిసి అపర్ణాదేవితో రేవతిని ఎలా పిలిపించాలా అని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా అపర్ణాదేవి అలా అనగా అలా రాగానే రాజ్ కావ్య సూపర్ అని నవ్వుకుంటారు. అపర్ణాదేవి కనిపించకుండా అత్తయ్య ఇంట్లో అంటే గొడవ పడతారనమాట. అపర్ణ రావడం గమనించి రాజ్ గారు రాజ్ కావ్య ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు ఆవిడ వచ్చి ఏంటి ఎందుకు గొడవ పడుతున్నారు అంటే, నేను చెప్పిన మాట వినాలంటుంది, అసలు ఏం జరిగిందో నాకు చెప్తే నేను చెప్తాను, ఇద్దరు ఎవరు తప్పు ఎవరు రైట్ అని అపర్ణ అలా అనగానే ఇంక రాజ్ కావ్య సూపర్ అని నవ్వుకుంటారు. అపర్ణాదేవి కనిపించకుండా అత్తయ్య ఇంట్లో వాళ్ళు పెద్ద మమ్మల్ని కాపాడిందని చెప్పాం కదా రేవతి గారు ఒక ఆవిడని పిలుస్తాం అంటే రాజుగారేమో రామ్ గారేమో వద్దంటున్నాడు, అయినా ఇంట్లో ఫంక్షన్కి వాళ్ళు ఎందుకమ్మా అని అంటున్నారు, అలాగేం లేదు అంటే, అయితే పోంచి కావ్య నేను పిలుస్తాను, నువ్వు మా పిలువు అంటే నేను పిలిస్తే రాదు అత్తయ్య, అయితే నేనే పిలుస్తాను అని చెప్తుంది అనమాట. అత్తయ్య ఇంట్లో పెద్దవాళ్ళు పిలిస్తేనే కాస్త మర్యాదగా ఉంటుంది కదా, ఫోన్ చేస్తాను మీరే పిలుస్తారు అని అంటుంది కావ్య. సరే ఇవ్వు అంటుంది అపర్ణాదేవి. ఫోన్ చేసి రింగ్ అవుతుంటే అవును ఆవిడ పేరేంటి అంటుంది అపర్ణాదేవి. పేరు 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 ఏదో చెప్పానే చెప్పినా రేవతి అని నాన్నతో చెప్తుంది కావ్య. ఆ పేరు వినగానే అపర్ణాదేవి విషయంలో ఎక్స్ప్రెషన్స్ మా మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. కానీ ఏం తెలియనట్లుగా నటిస్తూ కావ్య ఏమైంది అత్తయ్య అంటుంది. ఏం లేదని అపర్ణ అంటుంది. ఇంకా తనని తను సముదాయించుకుంటుంది. ఇంకో పక్క రేవతి ఇంటి బయట సామాన్లు తోముతూ ఉంటే రాహుల్ రుద్రాణి ఇద్దరు పక్కకు దాక్కుని చూస్తుంటారు. అయితే అప్పుడే జగదీష్ రేవతి కళావతి గారు కాల్ చేస్తున్నారు అని అరుస్తాడు. కళావతి కాదండి కావ్య అంటుంది. ఆ మాటలు రుద్రాణి రాహుల్ చెవిలో పడి షాక్ అవుతారు. అయినా కళావతి గారు ఇటు తెచ్చి లిఫ్ట్ చేయండి, లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టండి అంటుంది రేవతి. అయినా అది వీళ్ళకెందుకు చేస్తుందని వాళ్ళు కంగారు పడతారనమాట. సామాన్లు తోముకుంటూ రాహుల్ రుద్రాణిలు చూస్తూ ఉంటారు. కావ్య కాల్ చేయడం ఏంటి అంటే రేవతి గురించి కావ్యకి అంతా తెలుసు అనుకుంటారు అయోమయంగా. ఇంతలో రేవతి చెప్పినట్లే ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి పక్కనే నిలబడతాడు జగదీష్.
అంతా రుద్రాణి రాహుల్ కూడా వినడానికి వీలుగా ఉంటుందన్నమాట. రేవతి హలో కళావతి అంటుంది అవతల నుంచి. నేను కళావతిని కాదు, కళావతి వాళ్ళ అత్తయ్యని అపర్ణాదేవి మాట్లాడుతున్నాను అనేసరికి రేవతి జగదీష్లతో పాటు రుద్రాణి రాహుల్ కూడా షాక్ అవుతారు. రేవతి చాలా ఎమోషనల్ అవుతుంది. ఎమోషనల్ అవుతూ చెప్పమ్మా అంటుంది కన్నీళ్ళు పెట్టుకుని. అయితే అపర్ణాదేవి తనతో తన కూతురే మాట్లాడుతున్నాను తెలియక మీ గురించి మా కళావతి చెప్పింది. మీరు మా వాళ్ళ ప్రాణాలను కాపాడి మంచి మనిషి కాపాడిన మంచి మనిషి, మీరు తప్పకుండా రేపు జరిగే మా మనవరాలు బర్త్డేకి రావాలి అని ఆహ్వానిస్తుంది. సరే అమ్మ అంటూ ఫోన్ పెట్టేసింది రేవతి. ఇంకా అదంతా రాహుల్ రుద్రాణి వింటారు. అమ్మే రమ్మని పిలిచింది అటు రేవతి ఎమోషనల్ అవుతూ ఉంటే ఎలా వెళ్ళాలి, ఎలా ఎదురుపడాలని బాధపడుతూ ఉంటుంది. దాంతో జగదీష్ ఇది మన అదృష్టం రేవతి, వెళ్తేనే మంచిదని నాకు అనిపిస్తుంది. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం, సరైన నిర్ణయం తీసుకో రేవతి అని చెప్పేసి వెళ్ళిపోతాడు జగదీష్. అంతా విని అదంతా అక్కడ జరిగిందంతా విని చూసిన రుద్రాణి రాహుల్ తిరిగి ఇంటికి వెళ్తూ కావ్య ఏదో ప్లాన్ చేస్తుంది, వాళ్ళని కలపడానికి ప్లాన్ చేస్తున్నట్లే ఉంది చూస్తుంటే. అయితే మనం ఒక పని చేయాలి, ఇంకా అపర్ణ వదిన మనసులో రేవతి మీద ద్వేషం ఉందా లేదా అనేది క్లారిటీ తెచ్చుకోవాలి అని రుద్రాణి అంటుంది రాహుల్తో. ఇద్దరు సరే అనుకుంటూ వెళ్ళిపోతారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే బర్త్డేకి ఏర్పాట్లు చేస్తారు. అందరూ కేక్ కటింగ్ కోసం రెడీగా ఉంటారు. ఆగండి ఒకరు రావాలి అని చెప్పి కావ్య ఆపుతుంది. ఎవరు అంటే అదే అత్తయ్య రేవతి గారు అని పిలిచాం కదా, ఆవిడ రావాలి అంటారు. కరెక్ట్గా వాళ్ళు అప్పుడే ఆటో దిగి ఇంటి బయట ఉంటారు. వాళ్ళని అపర్ణ అంటే సుభాష్ చూస్తారనమాట. వాళ్ళైతే షాక్ అవుతారు వీళ్ళని చూసి. మరి వాళ్ళ రియాక్షన్, వీళ్ళ ఇంట్లోకి వస్తే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.